అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ఈరోజు మరి సోమవారము పదిహేడవ తారీఖు మరి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండానే ప్రభు యొక్క కృపావార్తను మనం విందాం రండి. దేవుని యొక్క కృపావార్తను చూసినట్లయితే ఈరోజు మనకు ఇవ్వబడినటువంటి మాట దేవుని యొక్క వాక్యంలో నిర్గమకాండము ఆరవ అధ్యాయం. నిర్గమకాండము ఆరవ అధ్యాయం మనం చూద్దాం రండి. దేవుని యొక్క వాక్యంలో నుండి ఈరోజు మనకి ఇవ్వబడిన పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విందాం. పదిహేడవ తారీఖు సోమవారం మరి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. రండి, ఈరోజు మనకి ఇవ్వబడిన కృపావార్త నిర్గమకాండం ఆరో అధ్యాయం మనం చూసినట్టయితే ఐదవ వచనం. ఐగుప్తీయులు దాసత్వమునకు లోపర్చి ఉన్న ఇశ్రాయేలీయుల మూలుగును విని నా నిబంధన జ్ఞాపకం చేసుకొని ఉన్నాను. కాబట్టి ఈరోజు మనం మనం చదువుతున్నటువంటి మాట ఏంటంటే, నా నిబంధన జ్ఞాపకం చేసుకుని ఉన్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరిని బట్టి, ఎవరి కొరకు తన నిబంధన దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడంటే బైబిల్లో ఇక్కడ మనం ఒక విషయాన్ని చూడవచ్చు. ఎవరిని బట్టి అంటే ఇశ్రాయేల్ని బట్టి. ఇక్కడే రాయబడుతున్న ఒక మాట చూసినట్లయితే ఇశ్రాయేల్ని బట్టి వా వారిని బట్టి ఏం చేశాడంటే వారికి యొక్క పరిస్థితులను బట్టి, వారికి ఉన్న స్థితిగతులను బట్టి దేవుడు వారి మూలుగులు చూడండి ఐదో వచనంలో, ఐగుప్తులు దాసత్వంలోకి లోపరిచి ఉన్న ఇశ్రాయేలీయుల మూలుగును విని నా నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాను. అంటే దాసత్వంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు మూలుగులతో మొరపెట్టినప్పుడు దేవుడు వారి మొర విన్నాడు అని ఇక్కడ రాయబడుతుంది. మొర విని ఏం చేశాడు దేవుడు? తన నిబంధన జ్ఞాపకం చేసుకున్నాడు. ఏంటా నిబంధన అంటే అబ్రహాముతో చేసిన నిబంధన, మరి యాకోబుతో చేసినటువంటి నిబంధన. అంటే ఐగుప్తుకి వెళ్ళినప్పుడు వారిని బయట తీసుకొస్తానని యాకోబుకి ఎలా చెప్పాడు, నీది కానిటువంటి వారు తమది కానిటువంటి ప్రాంతంలోకి వెళ్ళి మరి కొన్ని సంవత్సరాలు, నాలుగు వందల సంవత్సరాలు ఎలా బానిసలుగా ఉంటారు, ఎలా ఉంటారు అన్నది అబ్రహాముతో చెప్పిన విధానాన్ని, వీటన్నిటిని దేవుడు జ్ఞాపకం చేసుకుని ఇశ్రాయేల్ని బయట తీసుకొస్తున్నాడు. అయితే దాసత్వంలో ఉన్న ఇశ్రాయేలు మొరపెట్టగా దేవుడు విని దేవుడు తన నిబంధనని తన యొక్క మరి అబ్రహాముతో ఇస్సాకు యాకోబులతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకున్నాడు. అయితే దాసత్వంలో ఉండి ఇశ్రాయేలు మొరపెట్టినప్పుడు వారు ఎలాంటి స్థితిలో ఉండారు, వారు దాసత్వంలో ఉండగా వారి పరిస్థితులు ఎలా ఉండే అంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉంటాయి. ఎందుకంటే అటువంటి స్థితిలో ఉండి వాళ్ళు మొరపెట్టగా దేవుడు వారి ప్రార్థన విన్నాడు. రండి, దాంట్లో మొదటి మాటను చూసినట్లయితే నిర్గమకాండం మొదటి అధ్యాయం పదకొండవ వచనం, కాబట్టి వారి మీద పెట్టిన భారముల్లో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించుచు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలువ చేయ పితోము రామేశ్వరం పట్టణమును కట్టిరి. కాబట్టి ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే మొదటిగా ఇశ్రాయేలు ప్రజలు, దాసత్వంలో ఉండే ఇశ్రాయేలు ప్రజలు మూలుగులతో మొరపెట్టగా దేవుడు తన నిబంధన జ్ఞాపకం చేసుకున్నాడు. అయితే ఎవరికిచ్చిన ఆ నిబంధన అంటే అబ్రహాముకి ఇచ్చిన నిబంధన, ఎవరికి ఇచ్చిన నిబంధన అంటే యాకోబుకి ఇచ్చినటువంటి నిబంధనని దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాడు. ఇస్సాకు, యాకోబు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకి తాను ఏ నిబంధన అయితే చేశాడో ఆ నిబంధన జ్ఞాపకం చేసుకున్నాడు. అయితే ఇక్కడ మొరపెట్టినటువంటి ప్రజలు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారంటే మొదటి మాటను మనం చూస్తున్నాం. నిర్గమకాండం మొదటి అధ్యాయం పదకొండవ వచనంలో వారి మీద పెట్టిన భారము. కాబట్టి మొట్టమొదటిగా దేవునికి మొరపెట్టి దాసత్వం నుండినటువంటి ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొరపెట్టారు. మొరపెట్టిన ఇశ్రాయేలు ప్రజలు, దాసత్వం నుండి దేవునికి మొరపెట్టిన ఇశ్రాయేలు ప్రజలు ఎలా ఉండారంటే మొదటిగా ఒక గొప్ప భారాన్ని వాళ్ళు భరిస్తున్నారు. ఏం చేస్తున్నారండి? భారాన్ని భరిస్తున్నారు. అందుకే వారి జీవితాల్లో వారు ఎంతగానో భారమును భరిస్తున్నారు కాబట్టి వారి మీద అధికమైన భారమును ఐగుప్తీయులు పెడుతూ వచ్చారు కాబట్టి, గొప్ప భారమును ఐగుప్తీయులు పెడుతూ వచ్చారు కాబట్టి ఆ భారముతో వాళ్ళు తట్టుకోలేక మూలుగులతో దేవునికి మొరపెడుతున్నారు. అంటే ఏదైతే వాళ్ళ మీద భారం ఉందో ఆ భారాన్ని వాళ్ళు తట్టుకోలేక దేవునికి మూలుగులతో వేదనతో మొరపెడుతున్నారు. కానీ మొదటిగా ఇందుకే బైబిల్లో కూడా ప్రా మరి మనం చూసినట్లయితే మత్తయి సువార్త పదకొండు అధ్యాయం ఇరవై ఎనిమిది వచ్చిన రాయబడుతూ వచ్చింది, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చాడు. కాబట్టి ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల యొక్క స్థితిగతులు చూడగా బహు భారాన్ని మోస్తూ ఉన్నారు. అందుకే వాళ్ళ మీద ఉన్న భారంతో వాళ్ళు మూలుగుతూ దేవునికి మొరపెట్టారు. వాళ్ళకున్న భారమును బట్టి, వాళ్ళకున్న భారమును తీసివేయటానికి అబ్రహాం, ఇస్సాకులు, యాకోబులతో చేసిన నిబంధన దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఇది మొదటిది. ఈరోజు ప్రియుడా, ఈరోజు మనం మనం మన పితరులను బట్టి దేవుడు ఏదైతే మన పితరులకు చేసిన నిబంధన బట్టి మన మీద పాప భారం ఉందా, ఎలాంటి భారం, వ్యాధి భారంతో ఉన్నామా, ఏ భారంతో మనం ఉండామో ఆ భారాన్ని మన పితరులను బట్టి లేదా మన తల్లిదండ్రులను బట్టి మన మీద ఉన్న భారాన్ని తీసేయడానికి ఆయన ఈరోజు సిద్ధముగా ఉన్నాడు. అయితే నీవు నేను కూడా మూలుగులతో ఇశ్రాయేలు ప్రజల వలె మొరపెట్టినట్లయితే దేవుడు మన ప్రార్థన కూడా వింటాడు. ఇది మొదటి మాట. రెండో విషయాన్ని చూద్దామండి. రెండు దేవుని వాక్యం చూసినట్లయితే నిర్గమకాండం మొదటి అధ్యాయం పదకొండవ వచనంలోనే ఇంకొక మాట ఉంది. ధాన్యమును నిలవ చేయుటకు పట్టణములను కట్టించిరి. కాబట్టి రామేశ్వర పట్టణములను కట్టించారంట వాళ్ళు. ఇక్కడ ఇక్కడ పితోము రామేశ్వర పట్టణమును కట్టిరి అంటే వీళ్ళ చేత బలవంతమైన పనులు చేపిస్తున్నారు. ఒకటి భారం వారి మీద పెట్టారు, వాళ్ళు భారముతో ఉండి దేవునికి మూలుగులతో మొరపెడుతున్నారు. రెండోదిగా చూడగా ఇక్కడ మనం చూసినట్లయితే వారి జీవితంలో కఠినమైనటువంటి పని ఏంటా పని అంటే ప్రియులారా, వారి జీవితంలో వాళ్ళు మరి పట్టణములు కట్టిస్తున్నారు. వారి చేత వారి చేత పట్టణములు కట్టిస్తున్నారు. చూడండి, ఆ కట్టేటప్పుడు కూడా చాలా కష్టతరమైనటువంటి పని. ఆ కట్టేటప్పుడు కూడా చాలా కష్టతరమైన పని. చూడండి, ఒక రాజు స్వార్థముతో తనకు ఎక్కడ ఈ ప్రజలు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారన్నటువంటి భయముతో, స్వార్థముతో దేవుని ప్రజలపైన భారం పెట్టిన వాడు ఉన్నాడు. రెండోదిగా చూసినట్టయితే దేవుని ప్రజల చేత రామేసు పితోమ అనే పట్టణములు కట్టిస్తున్నాడు. అంటే చూడండి, వాళ్ళ చేత ఎంత కఠినమైన పని చేపిస్తున్నాడు. అవి చేసేవారు వేరు, చేయాల్సిన వారు వేరు, కానీ దేవుని ప్రజల చేత ఇంత ఇంకా కఠినంగా పట్టణములు కట్టిస్తున్నారు. అందుకే వాళ్ళు ఏ పట్టణములు అయితే కట్టేటప్పుడు వాళ్ళు బాధపడుతూ వచ్చారో ఆ బాధలో నుండి దేవునికి మూలుగుతూ మొరపెట్టారు. కాబట్టి దేవుడు వారి ప్రార్థన విని, దేవుడు వారి ఎడల వారు మూలుగుతూ పా చేసినటువంటి విజ్ఞాపన ప్రార్థనలు దేవుడు అబ్రహాం ఇస్సాకులతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకుని వారిని విడిపించడానికి దేవుడు దిగి వచ్చాడు. ఇది రెండు. మూడవదిగా చూసినట్టయితే రండి, నిర్గమకాండం మొదటి అధ్యాయం పదకొండవ వచనంలోనే, కాబట్టి వారి మీద పెట్టిన భారములో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నీ వారి మీద నియమింపగా. అక్కడక్కడ మూడో మాదే మూడో మాట ఏంటంటే ప్రియులరా, వెట్టి పనులు. ఓ రకంగా చెప్పాలంటే ఇశ్రాయేలు ప్రజలను ఏం చేస్తున్నారంటే అణగద్రొక్కటానికి ప్రయత్నిస్తున్నారు. ఏం చేస్తున్నారండి? అణగద్రొక్కటానికి. అంటే ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితం చూడగా వాళ్ళు ఎక్కువ అవటం మరి ఐగుప్తుడికి ఇష్టం లేదు, ఐగుప్తుడు ఉండే రాజుకి. అందుకే ఇశ్రాయేలు ప్రజలను అణగద్రొక్కటానికి ప్రయత్నిస్తున్నారు. చూడండి, వాళ్ళని ఎంత అణగద్రొక్కుతారో అంతగా వాళ్ళు విస్తరిస్తూ వస్తారు. కాబట్టి ఇక్కడ మూడో కోణం ఏంటంటే ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు మూలుగుతో దాసత్వంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు, దాసత్వంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మూలుగులతో మొరపెట్టడం ద్వారా దేవుడు వారి పితరులతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకుని దిగి వచ్చాడు. అయితే వారు ఏం చేస్తూ వచ్చారు? దాసత్వం నుండి దేవునికి మూలుగులతో మొరపెట్టారు. ఏ దాసత్వంలో ఉన్నప్పుడు వారి పరిస్థితులు ఎలా ఉండే? ఒకటి భారాన్ని మోస్తున్నారు, రెండోదిగా చూడగా కష్టతరమైన పనులు అంటే పట్టణాన్ని కట్టాల్సి వస్తుంది, కష్టతరమైన పని వాళ్ళు చేయాల్సి వస్తుంది. మూడోదిగా చూడగా వారు అణగద్రొక్కబడిన అనుభవాలు ఉంటున్నారు. సో దాసత్వంలో ఉన్న వ్యక్తి అణగద్రొక్కబడిన అనుభవం ఉన్నాడు కాబట్టి, అంటే అనగ అణగద్రొక్కబడిన అనుభవం ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు కాబట్టి మూలుగులతో దేవునికి మొరపెడుతున్నారు. అప్పుడు దేవుడు వాళ్ళని అణగద్రొక్కుతున్న విధానాన్ని బట్టి వాళ్ళు మొరపెట్టిన మొర దేవుడు విని వాళ్ళని విడిపించడానికి అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో ఏ నిబంధన అయితే చేశాడో దాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు. ఈరోజు ప్రియులారా, మనం జాబ్ చేసే కాడ కానీ, డ్యూటీలు చేసే కాడ కానీ, పనులు చేసే కానీ, పరిచర్య చేసే కాడ కానీ, ఎవరైతే నిన్ను అణగద్రొక్కుతున్నారో నువ్వేం చేయాలంటే మూలుగులతో దేవునికి మొరపెట్టడమే. ఎప్పుడైతే మొరపెడతావో దేనికి ఇస్రాయేల్ దేనికి దేవునికి ఇస్రాయేల్ ప్రజలాగా ఎప్పుడైతే మొరపెడతావో నీ మీద ఉన్న భారం తొలగించబడుతుంది, నీకున్న కష్టతరమైన పనులు తొలగించబడతాయి. మూడోదిగా నిన్ను అణగద్రొక్కేటటువంటి పరిస్థితుల్లో నుంచి నువ్వు బయటికి రాబడుతూ వస్తావు. ఇది మూడో మాట. నాలుగోదిగా చూసినట్లయితే రండి, నిర్గమకాండం ఐదో అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చదువుకుంటూ వద్దాం. నిర్గమకాండం ఐదో అధ్యాయం ఏడవ వచనం. ఇటుకలు చేయుటకు మీరు ఇక మీదట ఈ జనులకు గడ్డి ఇయ్యకూడదు, వారు వెళ్ళి తామే గడ్డి కూర్చుకొనవలెను. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నటువంటి నాలుగో మాట, ఇశ్రాయేలు ప్రజలు మూలుగులతో, దాసత్వంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు మూలుగులతో మొరపెట్టడానికి గల నాలుగో కారణం. వాళ్ళు మొరపెట్టడం ద్వారా అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకి దేవుడు తాను చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకుని దిగి వచ్చారు వారిని విడిపించడానికి. వారు ఎలాంటి పరిస్థితిలో ఉండి, ఆ వారు దాసత్వంలో ఉండి ఎలాంటి స్థితిలో ఉండి వాళ్ళు మొరపెడుతున్నారంటే, ఒకటి వాళ్ళ పైన ఉన్న భారముతో ఉన్నప్పుడు మొరపెడుతున్నారు దాసత్వంలో ఉన్నప్పుడు. రెండు, దాసత్వంలో ఉన్నప్పుడు వారు కష్టతరమైన పనులు చేస్తున్నప్పుడు. మూడు, దాసత్వంలో ఉన్నప్పుడు వాడిని అన వారిని వాళ్ళ వాళ్ళని అనగదొక్కుతున్నప్పుడు. నాలుగోదిగా చూడగా ఇటుకలకు గడ్డి అవట్ల. అంటే పని చేయమంటున్నారు కానీ ఆ పనికి తగిలినటువంటి వస్తు ఆ పనికి తగిలినట్టుగా పనికి తగినటువంటి వస్తువులు ఇవ్వట్ల. ఏ పని అయితే చేయాలో ఆ పనికి తగినటువంటి వస్తువులు వాళ్ళు ఇవ్వట్ల. వాళ్ళు వస్తువులు ఇవ్వకోకుండా మీరే వెళ్ళి పని తెచ్చు ఆ వస్తువులు తెచ్చుకుని పని చేయండి అంటున్నారు. అంటే చూడండి ఎంత కష్టపెడుతున్నారు. అంటే ఇవ్వాల్సిన వస్తువులు ఇవ్వకోకుండా పని చేయమంటున్నారు, సరే చేస్తున్నారు. ఆ చేసే పనికి ఇవ్వాల్సిన వస్తువులు ఇవ్వకోకుండా మరలా వాళ్ళు కష్టపెడుతున్నారు. అంటే దాసత్వంలో ఉంటూ కూడా వీళ్ళు గడ్డి కోసము ఎంత కష్టపడుతున్నారు చూడండి. అంత కష్టంలో ఉన్నప్పుడు కూడా వారి జీవితాలు ఎలా ఉండే దేవునికి మొరపెట్టారు. అందుకే వారు ఏదైతే రాజు ఇవ్వాల్సింది చేయాల్సిన పని చేయకోకుండా వారి ఎడ్ల వారిని కష్టపెడుతున్నప్పుడు వారి కష్టాన్ని దేవుడు చూశాడు. ఆ కష్టంలోనే వాళ్ళు మూలుగులతో దేవుడు మొరపెట్టారు కాబట్టి దేవుడు ఆ దాసత్వం నుండి వాళ్ళు పెడుతున్న కష్టాన్ని దేవుడు చూసి వారిని విడిపించడానికి దిగి వచ్చాడు. ఈరోజు నిన్ను నన్ను కూడా విడిపించడానికి దేవుడు దిగి వచ్చాడు. మనం ఏ కష్టంలో ఉండా, ఎలాంటి పరిస్థితుల్లో ఉండా, ఇటువంటి సిచ్యువేషన్స్ మనకు కూడా మన జీవితాల్లో ఎదురవుతూ ఉండొచ్చు. ఎక్కడో ఒకడ ఎక్కడో ప్రదే ఏదో ప్రదేశంలో మనకు ఎదురవుతూ ఉండొచ్చు. వాటి నుండి విడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఇది నాలుగో మాట. ఐదోదిగా చూ చూసినట్లయితే రండి, నిర్గమకాండం ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం. నిర్గమకాండం ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం. ఫరో కా కార్యనియామకులు వారిని త్వరపెట్టి గడ్డి ఉన్నప్పుడు వలె ఏనాటి పని ఆనాడే ముగించుడనిరి. కాబట్టి ఇక్కడ నాలుగో మాట ఏంటంటే ఎప్పుడు చేయాల్సిన పని అప్పుడే చేయమంటున్నారు. అంటే ఇటుకలకి ఎప్పుడు చేసినటువంటి ఇటుకలు ఎన్ని ఉంటాయో అన్ని ఇటుకలే మీరే వెళ్ళాలా, మీరే గడ్డి గడ్డి పోగు చేసుకోవాలా, మీరే తెచ్చుకుని ఎప్పుడు ఎంత పని చేస్తారో అంతే పని మళ్ళీ ఇప్పుడు చేయాలంటున్నారు. అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే కక్షపూర్వకమైనటువంటి పనులు వారి మీద చేపిస్తున్నారు. కక్షతో కూడినటువంటి పనులు వారి మీద జరిగిస్తూ వస్తున్నారు. అయినప్పుడు ప్రభు క్షమించండి, అయినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు గొప్పవాడు కాబట్టి వారు వారి పైన కక్షతో పనులు చేపిస్తున్న సందర్భంలో, వాళ్ళు దాసత్వంలో ఉన్నప్పుడు వారి పైన కక్షతో వారి చేత పనులు చేపిస్తున్నప్పుడు, ఆ పనులు చేపిస్తున్నటువంటి ఆ సమయంలో వాళ్ళు మూలుగులతో దేవునికి మొరపెట్టడం ద్వారా దేవుడు వారి మొర విన్నాడు. విని దేవుడు నిబంధన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అందుకే చూసినట్టు ఆరో అధ్యాయం నిర్గమకాండం ఐదవ వచనంలో మనం చూసినట్టయితే, ఐగుప్తులు దాసత్వమునకు లోపరుచున్న ఇశ్రాయేలు మూలుగును విని నా నిబంధన జ్ఞాపకం చేసుకుని ఉన్నాను. అంటే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దాసత్వంలో ఐగుప్తులో దాసత్వం నుండి ఇశ్రాయేలు ప్రజలు మూలుగుతో మొరపెట్టగా దేవుడు తన నిబంధన, అంటే అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో ఏ నిబంధన చేశాడో దాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకుని ఏం చేశాడంటే వారిని విడిపించడానికి ఇష్టపడ్డారు. అయితే అబ్రా ఐగుప్తుల యొక్క దాసత్వంలో ఉన్న ప్రజలు ఎలా ఉంటారు? వాళ్ళు ఒకటే, వాళ్ళపైన భారం ఉంది, రో- భారం పెట్టబడింది. రెండు, వారిని కష్టతరమైన పనులు వారి చేత చేపిస్తున్నారు. మూడు, వారిని అనగదొక్కుతున్నారు. నాలుగు, వారికి గడ్డి ఇవ్వట్లేదంటే వారిని ఎంతో బాధ పెడుతున్నారు. ఐదోదిగా చూడగా వారి జీవితాల్లో ఎప్పుడు ఎప్పుడు చేసే రోజు చేసినంత ఇటుకలే చేయాలి, కానీ మేము ఒకటి గడ్డి అంటున్నారు. అంటే కఠినంగా వారి పైన ప్రవర్తిస్తున్నారు. అంటే ఇట్లాంటి కఠినమైన ప్రవర్తించినప్పుడు కూడా, ఇలాంటి కఠినమైన పరిస్థితులు రాజు ద్వారా వారి మీదకి వచ్చినప్పటికీ వారు పరలోకపు రాజు దగ్గరకు వచ్చి మూలుగులతో మొరపెడుతున్నారు. అయ్యా అబ్రహాం, ఇస్సాకు, యాకోబు లెక్క దేవా, మా తండ్రి దేవా, అబ్రహాం, ఇస్సాకు, యాకోబు లెక్క దేవా, మమ్మల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోమని వాళ్ళు మొరపెట్టగా, వాళ్ళు పెట్టిన మూలుగులతో దాసత్వం నుండి వాళ్ళు మూలుగుతో మొరపెట్టగా అబ్రహాం, ఇస్సాకు, యాకోబుతో తను చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకుని వారిని విడిపించాడు దేవుడు. ఈరోజు నీవు నేను కూడా ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజల వలె కష్టతరమైన పరిస్థితులు ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మనం దేవునికి మొరపెట్టగా దేవుడు మన పితరులు చేసిన నిబంధన బట్టి మనం ఉన్న పరిస్థితుల నుంచి విడిపిస్తాడు. అట్లు విడిపించినట్లు ప్రభు సాయించను గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి దేవా. ఒక్కసారి మా ఎడల మా పితరులకు చేసిన, మమ్మల్ని బట్టి చేసిన నిబంధన మీరు జ్ఞాపకం చేసుకుని మాకున్న కష్టతరమైన పరిస్థితుల్లో, బాధకరమైన పరిస్థితుల్లో, దుఃఖకరమైన పరిస్థితుల్లో, వెట్టి పనులు కానీ అనేక రకమైన కష్టతరమైన పరిస్థితుల నుంచి దేవా, మేము జాబ్ చేసే కాడ కానీ, సేవ చేసే పరిచర్య చేసే కాడ కానీ, ఇంకెక్కడైతే ఎవరెవరు ఏం చేస్తూ ఉంటారో వాళ్ళంత పరిస్థితులన్నింటిలో నుంచి కూడా విడుదల విమోచన ఇచ్చి గొప్ప కార్యం జరిగించమని దేవా, మీరే నిబంధన ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని మాకున్న పరిస్థితుల నుంచి మాకు విడుదల దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థించి స్తుతించి అడిగి పెట్టుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనములు. Praise the Lord.